Tollywood star hero mega power star Ram Charan ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా నుండి వరుస అప్డేట్లు ఇటీవలే రిలీజ్ అవుతున్నాయి. తాజాగా విడుదలైన రెండో పాట raa macha macha song ప్రేక్షకుల్లో విపరీతమైన ఆసక్తిని రేకెత్తిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. రామ్ చరణ్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ చిత్రాన్ని ప్రతిష్టాత్మక దర్శకుడు శంకర్ తెరకెక్కిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. తమన్ సంగీతం మరోసారి పాటకు ప్రాణం పోసింది. పాటలో రామ్ చరణ్ ఎంతో శ్రద్ధగా వేసిన స్టెప్పులు అభిమానులు విశేషంగా ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఈ పాట చిత్రీకరణకు సంబంధించిన ఆసక్తికర అంశాలు కూడా ప్రేక్షకులను ఆకర్షిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ పాట ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా రచ్చరచ్చ చేస్తూ నెంబర్ వన్ ట్రెండింగ్లో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అటు మరోవైపు యూట్యూబ్లో రిలీజ్ అయిన కొన్ని గంటల్లోనే అత్యధిక వ్యూస్తో దూసుకెళ్తోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ పాట యూట్యూబ్లో రిలీజ్ అయిన ఇరవై నాలుగు గంటల్లో దాదాపు తొమ్మిది మిలియన్ పైగా వ్యూస్ మరియు మూడు లక్షల పైగా లైక్స్తో దూసుకెళ్తూ నెంబర్ వన్ ట్రెండింగ్లో దూసుకెళ్తూ చరిత్ర సృష్టించిందట ఈ సాంగ్. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. కాకపోతే ఈ గేమ్ చేంజర్ చిత్రంలో బాలీవుడ్ నటి కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుండగా శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దిల్ రాజు శిరీషులు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ చిత్రాన్ని క్రిస్మస్ సందర్భంగా విడుదల చేసేందుకు చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.